హాయ్ అక్కయ్య, ఏం చేస్తున్నారు?
ఏం లేదురా, చెప్పు, ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు, పండగ షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాం.
అవునారా, మొన్న వరలక్ష్మి వ్రతానికే అర్జెంటుగా ఇచ్చావు, ఈసారైనా కొంచెం ముందు ప్లాన్ చేసుకోరా.
ఎందుకక్క, నాకైతే ఏం టెన్షన్ లేదు. 1 అవర్ ముందు ఇచ్చినా మీరు ఇచ్చేస్తారు కదా.
అవునరా, కానీ మాకు ఎంత టెన్షన్ అవుతుంది, కస్టమర్కి ఫెస్టివల్కి డిసప్పాయింట్ చేయొద్దు, టైంకి ఇవ్వాలి, కస్టమర్ డిసప్పాయింట్ చేయకూడదు అని మేము ఎంత టెన్షన్ పడతాము తెలుసారా. మీరు టైంకి ఇచ్చినా తీసుకుంటాము, కానీ మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసా, లేట్ నైట్ అవుతుంది. మళ్ళీ ఫెస్టివల్స్ రోజు కూడా ఆ రోజు మార్నింగ్ కూడా షాప్కి వచ్చి ఇవ్వాల్సి వస్తుందిరా, కొంచెం ముందు ప్లాన్ చేసుకోండి ఈసారి.
అవునక్కయ్య, మీకు కూడా పండుగ ఉంటుంది కదా, పండుగ రోజు పనులు ఉంటాయి కదా. నాకు ఇప్పుడు అర్థమైంది మీ సిచ్యువేషన్. ఆ రోజు వరలక్ష్మి వ్రతం అక్కయ్య, ఈసారి ముందే ప్లాన్ చేసుకుంటాంలే.
అందుకేరా మరీ అర్జెంటుగా కాకుండా కొంచెం ముందు ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నా. మీ కస్టమర్స్ మీ అందరు కూడా ఇదే చెప్తున్నానండి. నేను లాస్ట్ వరలక్ష్మి వ్రతం కూడా వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టాము, కొంచెం ముందు ప్లాన్ చేసుకోండి, మరి అందరూ ఒకసారి కావాలన్నా ఇవ్వాలన్నా ఇబ్బందే కదండి, అదే అర్థం చేసుకోవాలని అంటున్నా. మేము కూడా పండుగ సెలబ్రేట్ చేసుకోవాలి, మళ్ళీ పండగ రోజు కూడా టైంకి షాప్లో వచ్చి కూర్చుంటే మాకు ఇంట్లో కూడా పనులు ఉంటాయి కదండి, కొంచెం అర్థం చేసుకొని మరీ ముందు కాకుండా కొంచెమైనా మీ బ్లౌజెస్ కుట్టించే అంత టైం మాకు ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి, మీరు అర్థం చేసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ చేయండి. tailors ఎవరైనా ఉంటే మీ సిచ్యువేషన్స్ కూడా ఇలానే ఉన్నాయా ఒకసారి కామెంట్ చేయండి.